శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama కథల అరవై ఒకటవ సంచిక july పంతొమ్మిది వందల యాభై రెండులోని ఏడవ కథ తీరని వరాలు. పూర్వం ద్విదర్భ అనే దేశాన్ని భగ్నకర్ణుడు అనే రాజు పాలిస్తూ ఉండేవాడు. పాపం ఆ రాజుకి ఎంతకాలానికి పిల్లలు కలగలేదు. భగ్నకర్ణుడికి నడి వయసు దాటి వృద్ధాప్యం సమీపిస్తున్న కాలంలో హిమాలయవాసి అయిన ఒక ముని పుంగవుడు గజశృంగి అనే ఆయన ద్విదర్భకు వేంచేశాడు. ఆయన రాక విని భగ్నకర్ణుడు సపరివారుడై ఆయనకు ఎదురు వెళ్ళి పాదపూజ చేసి తన ఆతిథ్యం స్వీకరించమని వేడుకున్నాడు. రాజుగారి పరిచర్యలకు భక్తికి మెచ్చినవాడై గజశృంగి, రాజా, నీ భక్తికి సంతోషించాము, ఏదైనా వరం కోరుకో, ఇస్తాము అని అన్నాడు. మునిపుంగవా, తమ దయ వల్ల నాకు ఏ లోటు లేదు. కానీ సంతానం లేని కొరత మాత్రం నన్ను బాధిస్తుంది. ఇహంలో పితృత్వ సౌఖ్యం కలిగేలాగున్ను, పరంలో పునం నరక బాధ తొలగేలాగున్ను ఒక్క కుమారుణ్ణి ప్రసాదించండి అన్నాడు భగ్నకర్ణుడు. రాజుకు పిల్లవాడు కలిగేటట్టు అనుగ్రహించి గజశృంగి తన అంగవస్త్రంలో నుంచి సీసా ఒకటి తీసి అందులోని పసరు రెండు పాదాలకు పూసుకుని కళ్ళు మూసుకొని ఏవో మంత్రాలు చదివి ఒక్క త్రుటిలో హిమాలయకు తిరిగి వెళ్ళాడు. పోతూ పోతూ, రాజా, నీ కుమారుడి ఇరవై ఒకటి జన్మదినం నాడు మళ్ళీ దర్శనమిస్తాను అన్నాడు మునిపుంగవుడు. అయితే ఈ మాటలు రాజుకి సరిగ్గా వినిపించలేదు. ఆయనకు కొద్దిగా చెవుడు. సంవత్సరం తిరిగి వచ్చేలోపునే భగ్నకర్ణుడికి కుమారుడు కలిగాడు. రాజ్యమంతటా మహావైభవంగా ఉత్సవాలు, విందులు, అన్నదానాలు జరిగాయి. రాజుగారు కుమారుడికి యథోక్తంగా బారసాల జరిపి శరగామి అని నామకరణం చేశారు. శరగామి ఎవరి ఆదుపాజ్ఞలు లేకుండా, ఎవరి పట్ల భయభక్తులు లేకుండా విచ్చలవిడిగా పెరిగి రాసాగాడు. లేకలేక పుట్టిన కొడుకు కావడం చేత రాజుగారి గారాబం వాడికి జాస్తి అయింది. వాడి మీద ఎవరేమి చాడీలు చెప్పినా రాజు వినిపించుకునేవాడు కాదు. శరగామి ఏ అవాచ్యాలు మాట్లాడినా రాజుకు వినిపించేవి కాదు. ఇతర విషయాల్లో శరగామి అంత దుష్టుడు కాడుగాని వాడి నోరు బొత్తిగా చెడ్డది. వాడి చేతికి వెరవని వారు కూడా వాడి నాలుకకి మా విరిచేవారు. చూస్తుండగానే శరగామి పెద్దవాడైనాడు. వాడి ఇరవై ఒకటవ జన్మదినం వచ్చింది. ఆ రోజు వృద్ధరాజు కొలువు తీర్చి మంత్రోక్తంతో శరగామిని తన అర్ధసింహాసనం మీద కూర్చోబెట్టాడు. అత్యంత వైభవంగా ఉన్న ఆ కొలువులోకి గజశృంగి ఆకస్మికంగా చక్కా వచ్చాడు. భగ్నకర్ణుడు ఆయనను గుర్తించలేదు.
శరగామి మటుకు గజశృంగిని చూసి, ఎవరే గోసాయి అని మాత్రం అడిగాడు. muni పుంగవుడికి కోపం వచ్చింది. తనను మర్చిపోయిన వృద్ధరాజుని, అవమానించిన యువరాజుని శపించడానికని కమండలమెత్తాడు. అది చూడగానే భగ్నకర్ణుడికి భయం వేసింది. సింహాసనం దిగి వచ్చి muni పుంగవుడి కాళ్ళు రెండు పట్టుకొని రక్షించమని వేడుకున్నాడు. గజశృంగి శాంతించాడు. ఆయనను వృద్ధరాజు తీసుకువచ్చి తన సమీపంలోనే ఆసనం మీద కూర్చోబెట్టాడు. muni పుంగవులు భోగులులాగా కూర్చోరాదు కనుక ఆసనం మీది మెత్తపై తన కృష్ణాజినం పరిచి గజశృంగి కూర్చొని శరగామికేసి అసహ్యంగా చూశాడు. కారణమేమంటే శరగామి అన్న మాట muni పుంగవుడికి వినిపించింది. వాడు తనను క్షమాపణ వేడలేదు. రాజైనా కొడుకు చేత క్షమాపణ చెప్పించాడు కాడు. కొడుకు అన్న ముక్క పాపం రాజుకి వినిపించలేదు. మరి తాను వేరే పని మీద వచ్చిన వాడే ఉండడం చేత గజశృంగి శరగామిని క్షమించడానికే నిశ్చయించాడు. రాజా, మేము నీ కుమారుణ్ణి ఆశీర్వదించిపోవడానికి వచ్చాము అని అన్నాడు గజశృంగి రాజుకు వినపడేలాగా గట్టిగా. చిత్తం, తమ దయ అన్నాడు రాజు. వీడికి మూడు వరాలు ఇద్దామనుకున్నాము, ఒక్కటి మించి ఇవ్వడానికి మాకు మనస్కరించడం లేదు, వాడి ప్రారబ్ధం అన్నాడు muni. భగ్నకర్ణుడు పరవశుడై, నాయనా, మునిపుంగవులను ఏదైనా ఒక వరం కోరు, వారు కటాక్షిస్తారు అని అన్నాడు. అని గజశృంగికేసి తిరిగి, స్వామి, వాడి తరపున నేను కోరవచ్చునా అని అడిగాడు. muni కోపంగా ముఖం చిట్లించి, వాడికి ప్రాజ్ఞత వచ్చింది కాబట్టి వాడే వరం కోరుకోవాలి, నువ్వు సన్యలు చేయడం కానీ మాటలు అందించడం కానీ మేము సహించం అని అన్నాడు. ఇంతసేపు ఆలోచిస్తున్న శరగామి, నాకు మూడు వరాలు కావాలి అని అన్నాడు. వల్ల కాదు, ఒకే వరం కోరుకో, తప్పు కోరుకున్నావా అనుభవిస్తావు జాగ్రత్త అన్నాడు muni. శరగామిని చూస్తున్న కొద్దీ ఆయనకు ఏవగింపు హెచ్చుతున్నది. నాకు మూడు వరాలు కావాలి అన్నాడు శరగామి మొండిగా. తాను ఇచ్చిన ఒక వరం కింద వాడు మూడు వరాలు అడుగుతున్నాడని మునికి అర్థమైంది. మునికి కోపం రెచ్చిపోయింది. ఇది చాలా అక్రమం అన్నాడాయన. నాకు మూడు వరాలు కావాలి, అదే నేను కోరుకునే ఒక్క వరమును. ఇందులో అన్యాయం ఏమీ లేదు, కావలిస్తే తార్కికులను విచారించండి అన్నాడు శరగామి. తార్కికులు వచ్చారు, చర్చించారు. ఒక్క వరం అన్నది నిర్వచించడం సాధ్యం కాదన్నారు. ఎంత చిన్న వరంలో కూడా అనేక వరాలు ఇమిడి ఉండి తీరుతాయన్నారు. పూర్వం సావిత్రికి యమధర్మరాజు నూరుగురు పిల్లలు కలిగేటట్టు వరమిచ్చాడు. అవి నూరు వరాలు కావడం మాట అటుంచి సత్యవంతుడి ప్రాణదానంతో సహా నూట ఒక్క వరం కాలేదా? యమధర్మరాజుకు లేని ధర్మ సందేహం గజశృంగి మహామునిలంగారికి దేనికి అన్నారు తార్కికులు. శాస్త్రానికి తల ఒగ్గవలసి వచ్చింది మహాముని. సరే, నీ మూడు వరాలు అడుగు అన్నాడాయన.
తమను కేశరహితంగా చూడాలనుంది అన్నాడు శరగామి చిరునవ్వుతో. కేశరహితంగా అంటే జుట్టు లేకుండా. మరుక్షణమే ఆ నిండు కొలువులో గజశృంగి మహాముని కేశరహితంగానే కాక కేశవసన రహితంగాను కూడా కనబడ్డాడు. హాహాకారాలు మిన్నుముట్టాయి. తపస్వి శాపోదకం చేతబట్టాడు. శరగామికే భయం వేసింది. స్వామి, తిరిగి యథాప్రకారం అవ్వండి అని అన్నాడు. తిరిగి కొలువులో శాంతి నెలకొన్నది. నీ వరాలు రెండు అయిపోయాయి, ఇంకా ఒక్కటే మిగిలి ఉంది, కోరుకో అన్నాడు muni. మళ్ళీ మూడు వరాలు కావాలి అన్నాడు శరగామి మునికేసి క్రీగంట చూస్తూ. గజశృంగికి ముచ్చెమటలు పోశాయి. ఇంత కృతజ్ఞత నేనెక్కడా చూడలేదు. నువ్వు ఈ విధంగా వరాలు పెంచుకుంటూ పోతుంటే మేమిక్కడ ఎంతకాలం నిలబడేది? మా తపశ్చర్య భగ్నం చేసుకోమా అన్నాడాయన ఎండి పిడచగట్టుకుపోతున్న గొంతుతో. చివరికి ఒక ఏర్పాటు జరిగింది. ఈ ఏర్పాటు ప్రకారం శిరగామి కోరే వరాల తాలూకు జమా ఖర్చులు వేయడానికి ఒక గణిత శాస్త్రజ్ఞుని నియమించారు. శిరగామి నోట వచ్చే ప్రతి కోరికను యథాతథంగా రచించడానికి ఒక లేఖకుణ్ణి కూడా నియమించారు. తాను పరోక్షంగా ఉండే శిరగామి వరాలు తీరేలాగు చూస్తానని ముని పుంగవుడు వాగ్దానం చేసి అంతర్ధానమైనాడు. నిజానికి మహామునికి శిరగామిని చూస్తున్న కొద్దీ ఏదో చెప్పరాని భయం పుట్టుకురాసాగింది. ఈ కొలువులో నుంచి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా బయటపడాలనిపించింది. రోజులు గడిచాయి. శిరగామి ముందుగానే జాగ్రత్త పడి కొన్ని లక్షల వరాలు జమ చేసుకున్నాడు. ఎందుకంటే ముని పుంగవుడు అతని మీద కక్ష పట్టి అతని నోటి వెంట వెలువడే ప్రతి కోరికను ఒక వరం కింద పరిగణించి తీర్చేస్తున్నాడు. కొంచెం ఉక్కగా ఉన్నట్టు తోచి శిరగామి కాస్త చల్లగాలి తిరిగితే బాగుండునే అని అనుకున్నాడు. వెంటనే ఒళ్ళు బిగిసి రక్తం కరడుగట్టే చలిగాలి వీచింది. దాన్ని ఉపసంహరించడానికి అబ్బబ్బా ఈ గాలి నాకొద్దు అనేసరికల్లా అసలు గాలే లేకుండా పోయి శిరగామి ఉక్కిరి బిక్కిరయ్యి మళ్ళీ ఇంకో వరం కోరుకోవాల్సి వచ్చేది. అరవి గడియ కాలంలో శిరగామి ఐదు వరాలు వ్యర్థం చేసుకున్న సమయాలు కూడా ఉండేవి. తన వరాలను పెంచుకోవాలని శిరగామి ఎంత పట్టుదలగా ఉన్నాడో వాటిని వ్యర్థం చేయాలన్న muni పుంగవుడు కూడా అంత పట్టుదలగానే ఉన్నాడు. ఇంతేకాదు, శిరగామికి ఈ వరాల వల్ల కించిత్తైనా సుఖంగాని లాభంగాని లేకుండా చేయడానికి ఎన్ని అవకాశాలున్నాయో అన్నిటినీ మునిపుంగవుడు అన్వేషిస్తున్నట్లు కనబడ్డాడు. ఈ సమయంలో ఒక అడవిలో సెలయేరు పక్కన కూర్చొని ఉంటే బాగుండును అని శిరగామి అనుకున్నదే తడువుగా అతడు అడవిలో సెలయేరు పక్కన ఉండడమే కాక అతని చుట్టూ సింహాలు, పులులు, మొసళ్ళు మొదలైన భయంకర జంతువులు తయారయ్యేవి. అందమైన స్త్రీ కావాలనుకుంటే అందమైన స్త్రీ తయారయ్యేది. కానీ ఆమె శరీరం అంతా కురూపంగా ఉండేది. ఇంతెందుకు, శరగామి తన మనస్సులో అనుకునే మాటలు కూడా అతి జాగ్రత్తగా ఏరుకొని వాడుకోకపోతే ఏదో ఒక భయంకరమైన పరిణామం జరుగుతూ ఉండేది. ఇతరులతో మాట్లాడేటప్పుడు కూడా శరగామి తన పాత అలవాట్లు మానేవలసి వచ్చింది. ఉదాహరణకి ఒక సందర్భంలో శరగామి తనతో కూడా వ్యవహారాలు మాట్లాడవచ్చిన ఒక వర్తకుడితో మనం తిరిగి కలుసుకుందాం అన్న కారణంగా ఇద్దరూ అంటుకుపోయారు. మూడు వరాలు వ్యయం చేస్తే గాని తిరిగి యథాస్థితి ఏర్పడలేదు. అదేవిధంగా శరగామి భోజనం దగ్గర అది కావాలి, ఇది కావాలి అని అడిగే అలవాటు మానాడు. తన నౌకర్లు తీర్చగల కోరికలు కూడా మునీశ్వరుడు వరాలను వ్యర్థం చేస్తూ వచ్చేవాడు. ఈ విధంగా గజశృంగి మహామునితో ఘర్షణ పడడం శరగామికి సరదాగా ఉందేమో గాని ఇతరులకు ఏ మాత్రమూ రుచించలేదు. అతనికి స్నేహితులు దూరమైనారు. అతని సమీపంలో ఉండడం వారికి చాలా ప్రమాదకరంగా తోచింది. అతని పరిచారకులు అతని మూలంగా నానా అగచాట్లు పడుతూ ఉండేవారు. ఎప్పుడైనా చికాకు కలిగి శరగామి తన నౌకర్లను, నీ దుంపతెగ నిన్ను పాతయ్యా, నీకు పుండు పట్ట నిన్ను తగలయ్యా అని మాట వరుసకు తిట్టినప్పుడల్లా నౌకర్లు ఒక్కొక్క భయంకరమైన చావు చచ్చి తిరిగి శరగామి వరాల సహాయంతో మళ్ళీ బతుకుతూ ఉండేవారు. శరగామిని గురించి వింత వార్తలు దేశ దేశాలా వ్యాపించాయి. అతన్ని పెళ్లాడడానికి ఏ దేశపు రాజకుమార్తె కూడా ఒప్పలేదు. అతన్ని అల్లుడుగా చేసుకునేటందుకు ఏ దేశపు రాజు సాహసించలేదు. రాజకుటుంబాలకు చెందిన స్త్రీలే శరగామి గాలి తమకు సోకనిచ్చేవారు కారు. కడకు శరగామి కాలక్షేపానికి రకరకాల ఆటలు కనిపెట్టాడు. అవి ఆడడానికి రెండో మనిషి అవసరం లేదు. క్రమేణా ఈ ఆటలే అతనికి శరణమయ్యాయి. శరగామి పేర ఎన్నో లక్షల వరాలు జమ అయి ఉన్నాయి. కానీ ఏం లాభం, వాటి ద్వారా కించిత్తైనా ఆనందం పొందే ఆశ అతనికి లేదు. మహాముని అతని మీద గట్టి పగబట్టాడు. ఒకరోజు సాయంకాలం అలవాటు చొప్పున శరగామి తాను సృష్టించిన ఒక కొత్త ఆట ఏకాంతంగా ఆడుకోసాగాడు. ఈ ఆటకు ఒక పటం ఉంటుంది. అందులో గల్లుంటాయి. గవ్వలు పందెం వేసి పావును నడుపుకుంటూ పోవాలి. పటంలో కొన్ని పాములు, కొన్ని నిచ్చెనలు ఉంటాయి. పందెం పావు సరిగ్గా నిచ్చెన అడుగుకు వచ్చిందో పైకెక్కేస్తుంది. పాము తల దగ్గరకు వచ్చిందో తోక దగ్గరికి దిగిపోతుంది. ఇవాళ అదేం చిత్రమో, శరగామి పావు శర వేగంతో వైకుంఠానికి ఎక్కిపోయింది. అది ప్రతి నిచ్చెన ఎక్కింది. కానీ దాన్ని ఒక్క పాము కరవలేదు. శరగామి పరమానందభరితుడైనాడు. ఆహా, ఈ గడియ మళ్ళీ రాకూడదా అని అనుకున్నాడు. అనుకున్నదే తడువుగా రెండో ఆట కూడా అట్లాగే వచ్చింది. మళ్ళీ ఆడి చివరను శరగామి మొదటి మారులాగే ఆహా, ఈ గడియ మళ్ళీ రాకూడదా అని అనుకున్నాడు. ఇంతకాలానికి శరగామి మహాముని చేతికి చిక్కాడు. అతని వరాలు ఒక్కొక్కటే గడియకొక్కటి చొప్పున ఖర్చవుతున్నాయి. ఆట ఆడటము, ఆఖరున ఆ గడియ తిరిగి రావాలని కోరడము. ఈ విధంగా అదే గడియను మళ్ళీ మళ్ళీ తెప్పించుకుంటున్నాడు శరగామి. ముసలిరాజు చచ్చిపోయినాడు. ఆ వంశం అంతరించింది. కొత్త యుగాలు వచ్చాయి, తుఫానులు వచ్చాయి, భూకంపాలు వచ్చాయి. ద్విదర్భ ఎన్నోసార్లు శిథిలమైంది, భూగర్భంలోకి దిగిపోయింది, దాని మీద దిబ్బ వేసింది. తన అభ్యంతర గృహంలో కూర్చొని ఇంకా ఆ ఆటే ఆడుతున్నాడు శరగామి. అతని వరాలు ఎప్పటికి తీరిపోతాయో ఎవరికీ తెలియదు. అది హిమాలయాల మీది ముని పుంగవుడికి ఒక్కడికే తెలుసు. ఇంతకు ఆ శరగామి ఆడే ఆటను vaikuntapani అంటారు. ఈ ఆటకు ఉపయోగించే పటాన్ని పరమపద సోపాన పటం అంటారు. ఈ కథ రాసిన వారు కొడవటిగంటి కుటుంబరావు, మదరాసు. ఇలాంటి మరెన్నో kathalu వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.